గజ్వేల్లోని అంబేద్కర్ భవనంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు ప్రొఫెసర్ కాసిం. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా తీర్పు వచ్చిన సందర్భంగా గజ్వేల్ అంబేద్కర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు ప్రొఫెసర్ కాసిం. ఢిల్లీలో ఎస్సీ రిజర్వేషన్ కోసం జరిగిన సభలో నేను వక్తగా, ఎంపీగా రేవంత్ రెడ్డి పాల్గొనడం జరిగిందన్నారు. మాదిగలకు వర్గీకరణ చేయడం అనేది సామాజిక న్యాయమని రేవంత్ రెడ్డి అన్నారు. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో మాట్లాడిన విధంగా రేవంత్ రెడ్డి కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నానని కోరారు. ఎస్సీలకు సామాజిక న్యాయం దక్కాలంటే వీలైనంత త్వరగా గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ తీసుకురావాలన్నారు. వెంటనే ఆర్డినెన్స్ తీసుకువస్తే ఎస్సీలకు ఇప్పుడు రాబోయే ఉద్యోగాలు భర్తీ చేయడానికి వీలుంటుందని పేర్కొన్నారు. సుప్రీంకోర్టు తీర్పును అందరూ అంగీకరిస్తూ మేధావులు అందరూ కలిసి స్నేహపూరిత వాతావరణంలో ఎవరి వాటా వారు పంచుకుందాం. గత 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ అభివృద్ధి పనుల కోసం 30,000 ఎకరాల పైన భూమిని దళితులు కోల్పోయారని పేర్కొన్నారు.
అధ్యక్షత వహించి నిర్వహిస్తున్న చేపర్తి యాదగిరి గారు టీచర్, అదేవిధంగా ఎంఈఎఫ్ నాయకులు, ఎంఆర్పిఎస్ వివిధ అనుబంధ సంఘాల నాయకులు ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా మీడియా మిత్రులారా, మీ అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టు 7 సభ్యులు కలిగిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును మేము ఆహ్వానిస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్స్గా, సామాజిక న్యాయాన్ని కోరుకునే వాళ్ళుగా, సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనంలో సభ్యులుగా ఉన్న 7 సభ్యులకి మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారి తీర్పును స్వాగతిస్తున్నాం. ఈ తీర్పు భారతదేశంలో సామాజిక న్యాయం కోసం పోరాడే శక్తులకి ఒక నమ్మకాన్ని ఇచ్చింది. మనం ఎంత పోరాటం చేసినా ఫలితం దక్కదేమో అని నిరాశ చెందే వాళ్ళకి తప్పనిసరిగా పోరాడితే ఫలితం దక్కుతుంది అనడానికి ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు. గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్కు 30 ఏళ్ళు నిండే. 1994 జూలై 7వ తారీఖు నాడు ఏర్పడింది. 2024 జూలై 7వ తారీఖు 30 ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. దండోరా పేరు మీద ప్రారంభమైన ఉద్యమం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా విస్తరించి ఈ తెలుగు నేల మీద ప్రభావమైన ఉద్యమాన్ని నడిపింది.
ఆనాడు సమాజంలో ఉండే అన్ని వర్గాలు, సమాజంలో ఉండే అన్ని పార్టీలు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఉద్యమానికి సంపూర్ణ మద్దతును ప్రకటించారు. వ్యతిరేకించిన వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళ మనసుల్లో వ్యతిరేకత ఉండొచ్చు, కానీ పార్టీలుగా మాత్రం విధాన నిర్ణయాలు తీసుకొని అన్ని పార్టీలు వర్గీకరణ సపోర్ట్ చేశారు. వేల సంవత్సరాలుగా ఊరికి దూరంగా ఉన్న ప్రజలు ఉత్పత్తిలో తోలును ప్రధాన వృత్తిగా కలిగి చెప్పులు కుట్టుకొని, వార్నెలు అల్లుకొని, రకరకాల తోలు పరిశ్రమతో అనుబంధంగా ఉండినటువంటి మాదిగ ప్రజలు మొదటిసారి తమ హక్కుల కోసం గొంతెత్తారు 94. ఆ మొదటిసారి గొంతెత్తేసరికి సమాజంలో అన్ని వర్గాల మద్దతు వచ్చింది. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చిన డిమాండ్ న్యాయమైన డిమాండ్. ఆ డిమాండ్ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ. ఈ ఎస్సీ రిజర్వేషన్ అనేది 59 కులాలకి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం 59 కులాలకి ఇచ్చింది. తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కొక్క రాష్ట్రంలో కులాల జాబితా వేరువేరుగా ఉంది దేశంలో. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు 59 కులాలు ఉన్నాయి. 15% ఎస్సీ రిజర్వేషన్. ఈ 15% 1950లో భారత రాజ్యాంగం అమలైంది. 50లో అమలైన భారత రాజ్యాంగం 94 వరకు అమలైన ఈ కాలంలో 59 కులాల్లో ఎంతమందికి రిజర్వేషన్ ఫలాలు అందాయి అనే ఆలోచన చేసినప్పుడు కొన్ని కులాలు మాత్రమే రిజర్వేషన్ ఫలాలను ఎక్కువగా ఉపయోగించుకున్నాయి. ఆ కొన్ని కులాలు అంటే రెండు కులాలు, మాలలు కొద్దిగా ఎక్కువ ఉపయోగించుకున్నారు, మాదిగలు కొద్దిగా తక్కువ ఉపయోగించుకున్నారు. కానీ మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు మీ అందరికీ తెలుసు. బైండోళ్ళు ఉంటారు, దాసర్లు ఉంటారు, వ్యాగరోళ్ళు ఉంటారు, బుడగజంగాలు ఉంటారు, డక్కలోళ్ళు ఉంటారు, చిందోళ్ళు ఉంటారు, మాస్టర్లు ఉంటారు. ఇన్ని ఉపకులాలు ఉంటాయి. ఈ ఉపకులాల వాళ్ళు ఎవరు కూడా స్కూల్కి వచ్చి ఎరగరు, 10వ తరగతి పాస్ అయ్యి ఎరగరు, యూనివర్సిటీ వరకు వెళ్ళి ఎరగరు, ఒక ఉద్యోగం కూడా వీళ్ళకు రాదు. ఇది సమస్య. అంటే 59 ఉపకులాల్లో మాల మాదిగ మాత్రం ఉపయోగించుకున్నారు, మాలలు ఎక్కువ ఉపయోగించుకున్నారు, మాదిగలు తక్కువ ఉపయోగించుకున్నారు. కనుక సమాజంలో మాదిగలకి, మాదిగ ఉపకులాలకి, మాల ఉపకులాలకి 15% రిజర్వేషన్ సమానంగా అందాలి. ఇది సామాజిక న్యాయ భావన. ఈ సామాజిక న్యాయాన్ని సాధించాలనే లక్ష్యంతో ఎంఆర్పిఎస్ ఏర్పడి ఉద్యమం చేసింది. ఆనాడు అన్ని రాజకీయ పక్షాలు అంగీకరించాయి గనక 1999లో చంద్రబాబు నాయుడు ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ చేశాడు. గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ అమలు చేశారు.
కొద్ది కాలం అమలైంది. ఆ కొద్ది కాలంలోనే ఎంబీబీఎస్ డాక్టర్, తర్వాత ఉద్యోగస్తులు వివిధ రంగాల్లో నుంచి ఉత్తర్వు తీసుకొచ్చి దాన్ని 99 నుంచి 2004 వరకు, అంటే దాదాపు ఒక 4-5 సంవత్సరాల కాలం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలైంది. ఈ అమలైన కాలంలో 4 సంవత్సరాల కాలంలో 23,000 మందికి పైగా మాదిగలు, ఉపకులాలు ఉద్యోగాలకు వచ్చారు. రాజ్యాంగం అమలైనటువంటి 40 సంవత్సరాలలో ఎంతమంది, 50 సంవత్సరాల్లో ఎంతమంది ఉద్యోగాల్లోకి వచ్చారో మాదిగలు జస్ట్ 4 సంవత్సరాల్లో రెట్టింపు వచ్చారు. 24,000 మంది, 23,000 మంది వచ్చారు. అంటే వర్గీకరణ ఎంత సామాజిక న్యాయమో మనం ఆలోచించవచ్చు. విశాఖపట్నంలో మామూలు ఉపకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు, నెల్లూరు జిల్లాలో ఉపకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు అయ్యారు. స్వయంగా 2004లో నేనే ఎస్సీ రిజర్వేషన్ బి కేటగిరీలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు అయ్యాను. ఇక్కడ టీచర్లు కూడా ఉన్నారు చాలా. కనుక వర్గీకరణ అనేది సామాజిక న్యాయము అనే భావన ఆ రోజు అందరికీ అర్థమైపోయింది. ఇది ప్రజాస్వామిక డిమాండ్ అని అర్థమైపోయింది. అయితే చిన్నయ్య గారు అనే ఒక ఆయన సుప్రీంకోర్టులో కేసు వేశాడు, ఈ వర్గీకరణ చెల్లదని కేసు వేశాడు. ఆ కేసు వేసినటువంటిది ట్రయల్కి వచ్చి 2004 సెప్టెంబర్లో సుప్రీంకోర్టు ట్రయల్ వాదనలు జరిగాయి. ఆ వాదనలో ఆనాటి సుప్రీంకోర్టు జడ్జీల్లో ఒక ఇద్దరు వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయటం రాష్ట్రాలకి చెల్లదు, రాష్ట్రాలు చేయకూడదని తీర్పిచ్చారు. వాళ్ళు ఏం చెప్పారు ఆ రోజు అంటే, ఆర్టికల్ 341 ప్రకారం రాష్ట్రాలు చట్టం చేయకూడదు వీటి మీద. ఒకవేళ చట్టం చేయాలనుకుంటే పార్లమెంటులో పూర్తి మెజార్టీతో 341 ఆర్టికల్ను సవరించి చట్టం చేయాలి. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసిన చట్టం చెల్లదు అని ఆనాడు వాళ్ళు తీర్పిచ్చారు. సో 2004 అక్టోబర్ నవంబర్లో ఆ చట్టం రద్దయిపోయింది. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చట్టం ABCDగా వర్గీకరించబడిన చట్టం రద్దయిపోయింది. నిజానికి ఈ చట్టం తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు రామచంద్రరాజు కమిషన్ వేశాడు. ఏదైనా ఒక చట్టం తీసుకురావాలంటే ఒక కమిషన్ వేయాలి, ఒక రిపోర్ట్ ఉండాలి, దాని మీద చట్టం తీసుకురావాలి. పద్ధతి ప్రకారం తీసుకొచ్చారు. అయినా సుప్రీంకోర్టు కొట్టేసింది. ఆ సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత మళ్ళీ ఎంఆర్పిఎస్, కొందరిని లాయర్లను పెట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు 20 ఏళ్ళుగా కొట్లాడుతుంది. 20 ఏళ్ళుగా కొట్లాడగా కొట్లాడగా మొన్న బెంచ్ మీదకి వచ్చింది. 2 నెలల కిందట బెంచ్ మీదకి వచ్చి ఆర్గ్యుమెంట్ నడిచాయి. అంతకన్నా ముందు జరిగింది ఏమిటంటే, ఒక 5 మంది జడ్జీలు, సుప్రీంకోర్టులో ఉన్న జడ్జీలు 2004లో ఇచ్చిన జడ్జిమెంట్ను కొట్టేశారు. తప్పుడు జడ్జిమెంట్ ఇది, ఇది సామాజిక న్యాయానికి విఘాతం కలిగిస్తుందని 5 మంది జడ్జీలు కలిసి 2004లో వచ్చినటువంటి జడ్జిమెంట్ కొట్టేశారు. అయితే ఆ రోజు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ 5 మంది జడ్జీలు ఇచ్చారు, మేము కూడా 5 మంది జడ్జీలమే కొట్టేశాం. కనుక 5 మంది ఇచ్చిన జడ్జీల తీర్పును ఇంకొక 5 మంది కొట్టేయడం అనేది అది చట్టంగా మారడానికి అవరోధం ఉంటుంది. కనుక ఈ విషయంలో పరిశీలించడానికి రాజ్యాంగ ధర్మాసనాన్ని సుప్రీంకోర్టు వేస్తుంది అని చెప్పి ఆనాడు జస్టిస్ చంద్రచూడ్ గారు రాజ్యాంగ ధర్మాసనాన్ని నియమించారు. అంటే 7 మంది సభ్యులతో రాజ్యాంగ ధర్మాసనం వేశారు. ఆ రాజ్యాంగ ధర్మాసనం చాలా నివేదికలు తెప్పించుకున్నది, రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ లాయర్లు అక్కడ అటెండ్ అయ్యారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఒక లాయర్ను పెట్టారు, ఎంఆర్పిఎస్ లాయర్లను పెట్టింది, కేంద్ర ప్రభుత్వం కూడా తన రిపోర్ట్ ఇచ్చింది. ఇవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏమిటంటే, ఆ రోజు 341 ఆర్టికల్ అడ్డంకి అని చెప్పింది 5 మంది. ఇవాళ 7 మందిలో 6 మంది చెప్పింది. Even chief justice of India Chandrachud గారు అమూల్యమైన మనం అందరం తప్పనిసరిగా గుర్తించదగిన కామెంట్ చేశారు. ఆయన ఏం కామెంట్ చేశారంటే, ఆర్టికల్ 341లో 2 విషయాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి, ఏదైనా ఒక కొత్త కులాన్ని చేర్చాలన్నా అందులో నుంచి ఒక కులాన్ని తీసేయాలన్నా రాష్ట్రపతి దీంట్లో జోక్యం చేసుకోవాలని మాత్రమే ఉంది తప్ప వర్గీకరణ చేయకూడదు అనేది ఇందులో లేదు. అందుకోసం సామాజిక న్యాయం నెరవేరడము ఎప్పుడైనా సమాజంలో సాధ్యం కాలేనప్పుడు ప్రభుత్వాలే స్వయంగా సామాజిక న్యాయాన్ని చేయడానికి రిజర్వేషన్ వర్గీకరించే ఒక వెసులుబాటు 341 ఆర్టికల్ 2లో ఉంది. దాని ప్రకారం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేయవచ్చు అని ఇవాళకి వచ్చినటువంటి తీర్పు. బీసీ రిజర్వేషన్ ఎట్లయితే ఏబీసీడీలుగా వర్గీకరించారో, బీసీలను ఎందుకు వర్గీకరించాలంటే ఒక్కొక్క కులం ఒక్కొక్క సామాజిక నేపథ్యం, వివక్ష, ఆర్థిక రాజకీయ అణచివేత గురై ఉన్నాయి కనుక వాళ్ళు ఏబీసీలుగా వర్గీకరించారు. అదేవిధంగా మేము ఇన్నాళ్ళు చదివినటువంటి సమాచారం ఆధారంగా ఎస్సీలలో కూడా అన్ని కులాలు సమానం కాదు, ఎస్సీలలో కూడా కులాల మధ్యన అంతరాలు ఉన్నాయి. ఈ అంతరాలన్నీ పోవాలంటే ఖచ్చితంగా ఇది ఒక ఇది ఒకే లక్షణాలు కలిగినటువంటి ఒక గ్రూపు, అన్నంత మాత్రాన ఒకే సామాజిక హోదా ఈ గ్రూపులకు లేదు. అంటరానితనం అనేటటువంటి సామాన్య లక్షణమే ఉంది, కానీ ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఈ ఉపకులాలన్నీ వెనుకబడి ఉన్నాయి కనుక వర్గీకరణ చేయవచ్చు అనేది ఈ 6 మంది జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పు. 559 పేజీల పెద్ద తీర్పు ఇది. ఈ తీర్పు సారాంశం ఇప్పుడు మీ ముందు ఉంచాను. ఇప్పుడు నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.